ఇప్పుడు ఇందాక నీరు తోడాం కదండి. ఇదండి ఇప్పుడు చేపలు వేట అవుతుంది. ఇదండి చేపల్ని ఎలా పడుతున్నారో స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి మా చిన్నన్న వాళ్ళు చేపలను పడుతున్నారండి. పిత్తపరిగిలు, జల్లలు అన్నీ ఉన్నాయండి. చూడండి, అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి ఇంకా కూడా ఇప్పటికి కూడా నీరు తోడడం జరుగుతుందండి. నీరు తోడడం చేత ఏంటంటే మనకి చేపలు అనేది ఎక్కువ శాతం దొరకడానికి అవకాశం ఉందండి. కాకపోతే ఇదండి ఇప్పుడు ఎలా దేవుతున్నారో చూపించడం జరుగుతుందండి. ఇదండి ఎలా దేవుతున్నారో స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదేంటంటే చిన్న బట్ట అండి. ఇదండి ఇప్పుడు చేపని ఎలా తీస్తాం చూడండి. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి ఎత్తుతున్నాను చేపని. ఇదండి ఇదండి దీన్నే ఎండ్రికాయ అనేసి అంటారు. ఇదండి దీన్నే ఎండ్రికాయ అనేసి అంటారండి. ఇదండి పిత్తపరిగి మనకి దొరికేసింది. ఇదండి దీన్నే పిత్తపరిగి అనేసి అంటారండి. ఇదండి ఇంకా ఏంటంటే మొత్తం తోడుకునేటప్పుడు ఇదండి ఇది ఒక గుమ్మ ఉంది. ఈ గుమ్మిలో చేపలు అనేవి ఉన్నాయి. ఇవండి మెట్లు దొరికాయి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇవన్నీ ఇప్పుడు నీరు ఏంటంటే ఇలా తోడుకుంటారంటే అదొక గుమ్మ అండి. ఆ గుమ్మ చేత ఏంటంటే ఇప్పుడు మా చిన్నాన్న తోడే విధానం చూడండి, ఇలా తోడుకోవాలి. తోడుకుంటే ఇదండి పెద్ద పిత్త పరిగి మనకి దొరికేసింది. ఇదండి స్క్రీన్ మీద ఇదండి పెద్ద పిత్త పరిగి. ఇదండి ఇప్పుడు ఏంటంటే ఈ నీరు అనేది అక్కడికి వెళ్తుందండి, ఆ గుమ్మిలోకి వెళ్తుంది. ఆ గుమ్మిలోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ తోడతారండి. తోడడం చేత ఏంటంటే ఆ వలలో కూడా చేపలు వెళ్ళడానికి అవకాశం ఉందండి. ఈరోజు చేపల వేటకి వచ్చాం. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి పెద్దది ఏదో తగిలినట్లుగా ఉంది, కాకపోతే నెతుకుతున్నా. ఇదండి ఇక్కడే ఉంది చేప. ఇదండి ఓ షేట్ తప్పింది చేప తప్పిందండి. ఇదండి నీరు వదులుతున్నారు. ఇదండి సవడ మిస్ అయిపోయింది. సవడ కోసం అనేది నెతుకుతున్నాం. ఓ షేట్ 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 సవడ సవడ మిస్ అయిపోయిందండి. సవడ ఇదండి మా చిన్నన్న గారు తోడుతున్నారు. ఇప్పుడు సవడ కోసం అనేది ఈ గుమ్ము తోడడం జరుగుతుంది. ఇదండి ఇప్పుడు చేత్తో తోడుతున్నారండి. ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మా చిన్నన్న గారిని అడుగుతానండి. చిన్నన్న ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఏదో ఒకటి చెప్తేనా, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఏదైనా మా బావగారు సవడ కోసం అనేసి కళ్ళు పెట్టి ఫోకస్ ఎలా చేస్తున్నారో చూడండి. ఫోకస్ ఏదండి, ఫోకస్ భలే చేస్తున్నారు. మా తివ్వ బావ ఏంటంటే చేపల్ని ఎలా వేట చేయాలి అనేది చూపెడతారు చూడండి. అలాగా చేపల వేట అనేది మా బావకి వెంత పెట్టిన విద్య. అదండి వెంత పెట్టిన విద్య. మా బావ చేప ఎక్కడ ఉందో అక్కడే కనిపెడుతూనే ఉంటారండి. అదండి, అదండి గట్టు ఇప్పుడు తీస్తున్నామండి. గట్టు తీయాలండి చేపల వేటకు వచ్చేటప్పుడు. గట్లు వేసుకున్నాం, కాకపోతే ఇప్పుడు గట్టు తీసేస్తే మనకి చాలా మంచిది. ఇదండి గట్టు తీసేయడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే అదండి ఎలా చేపలని వేట చేస్తున్నారో చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.